భారతదేశం పురాతన దేవాలయాలు, చారిత్రక కట్టడాలకు నిలయం. అయితే కొంతమంది నవాబులు, సుల్తాన్ల వల్ల కొన్ని దేవాలయాలు నాశనం అయ్యాయి. అలాంటి వాటిలో ఒకటి కాశ్మీర్లోని మార్తండా సూర్య దేవాలయం. 8వ శతాబ్దంలో కాశ్మీర్ రాజు ముక్తాబిడ లలితాదిత్య ఈ ఆలయాన్ని నిర్మించారు. ఆనాటి కళా వైభవానికి ప్రతీకగా 600 ఏళ్లపాటు ఈ ఆలయాన్ని భక్తులు సందర్శించారు. ఈ గుడి అప్పట్లో ఓ వెలుగు వెలిగింది. ఎత్తైన పర్వతంపై గాంధార, గుప్తా, చైనా నిర్మాణ శైలిలో దీన్ని నిర్మించారు. ఈ దేవాలయం దగ్గర నిలబడితే మొత్తం కాశ్మీర్ లోయని చూడవచ్చు. ఈ ఆలయ ప్రాంగణంలో విష్ణు, లక్ష్మి, గంగా, యమున, ఇతర దేవతల వంటి ఆలయాలు కూడా ఉన్నాయి. అయితే 15వ శతాబ్దంలో కాశ్మీర్ని పాలించిన షామి రాజవంశానికి చెందిన సికందర్ బూర్షి ఖాన్ మరికొన్ని దేవాలయాలతో పాటు మార్తాండ సూర్య దేవాలయాన్ని కూడా ధ్వంసం చేశారు. ఇది పెద్ద గుడి కావటం వలన గర్భగుడి ధ్వంసం చేసినా బయట ప్రాకారాలు అలాగే ఉండిపోయాయి. ఈ దేవాలయాన్ని నాశనం చేయడానికి అతని సైనికులకు చాలా టైం పట్టిందని చెప్పారు. ఆ తర్వాత వచ్చిన భూకంపాల వల్ల ఆలయ నిర్మాణం పూర్తిగా మారిపోయింది. గత కొన్ని సంవత్సరాల నుండి విపరీతమైన వాతావరణాన్ని తట్టుకొని ఆలయ శిథిలాలు ఇప్పటికీ ఉన్నాయి. అయితే ఈ మధ్య కాలంలో కాశ్మీర్లో అల్లర్లు తక్కువగా ఉండటం వల్ల సంస్కృతి పరంగా పూర్వ వైభవం సాధించడానికి ఈ మార్తండ సూర్య దేవాలయాన్ని మళ్లీ తిరిగి నిర్మించడానికి కాశ్మీర్ ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఇదేగనక నిజమైతే కాశ్మీర్కి మళ్లీ పూర్వ సంస్కృతి వైభవం తిరిగి వస్తుంది.